శ్రీ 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 శివ శక్తి ధ్యాన మందిరం, షీలా నగర్, విశాఖపట్నం. ఈ దేవాలయమును 2002 సంవత్సరం ఆగస్టు 26వ తారీఖున శంకుస్థాపన చేసి ఉన్నారు. 2004లో విగ్రహ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఈ ఆలయానికి కె ధర్మరాజు గారు ఆలయ నిర్మాణకర్త మరియు చైర్మన్గా కొనసాగుతున్నారు. ఈ దేవాలయం ఎంట్రన్స్లో దత్తాత్రేయ స్వామి, శివపార్వతులు, గణేశుడు, షిరిడి సాయినాథుడు ముందు ఎంట్రన్స్లో బొమ్మలు ఉంటాయండి. ఇది ధ్వజస్తంభం. ఇప్పుడు మనం దేవాలయం లోపలికి వెళ్తున్నామండి. ఈ దేవాలయం లోపల వరసిద్ధి వినాయకుడు, మీనాక్షిదేవి అమ్మవారు, సుందరేశ్వర స్వామి, వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి, సూర్యనారాయణమూర్తి, సత్యనారాయణ స్వామి, షిరిడి సాయిబాబా మరియు దత్తాత్రేయుడి నవగ్రహాలు ఇవన్నీ ఉన్నాయండి. ఇది సత్యనారాయణ స్వామి అండి. ఏదైనా చిన్న గోపురంలాగా ఉంటుంది. ఇది ఎంతో అందంగా తీర్చిదిద్దారు. చిన్న ఉపాలయాలు ఉంటాయి లోపల అని చెప్పాను కదా, అవన్నీ కూడా చిన్న చిన్న ఆలయాల్లాగా నిర్మించి అందులో స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇది దేవాలయం అండి. చూడండి, ఈ దేవాలయం ఎంతో సువిశాలంగా అందంగా తీర్చిదిద్దారు. ఈ దేవాలయం చూడడానికి ఎంతో బాగుంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా చాలా సంతోషంగా దర్శనం చేసుకుని వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. ఇది శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అండి. వరసిద్ధి వినాయక స్వామికి ప్రతీ నెల వరసిద్ధి వినాయకునకు సంకటహర చతుర్దశి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారండి. ఈ పూజలు చేయడం వల్ల చదువుకునే విద్యార్థులకు బుద్ధి, విజ్ఞానం, మంచి చదువులో బాగా రాణించడం జరుగుతుందండి. సుందరేశ్వర స్వామి కార్తీక మాసంలో ప్రతిరోజు అభిషేకములు మరియు ఆకాశ దీపారాధన, పౌర్ణమి రోజున రుద్రాభిషేకములు బాగా నిర్వహిస్తారండి. ప్రతిరోజు పూజించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. మీనాక్షి అమ్మవారండి. ప్రతి శుక్రవారం రోజున మీనాక్షి అమ్మవారికి రాహుకాల పూజలు ఉదయం 10:30 నుండి 11:30 వరకు జరిపించెదరు. ఇలా అమ్మవారి వీరభద్ర స్వామి అండి. త్రిశూలం ధరించి ఉంటాడు వీరభద్ర స్వామి. ఏ దేవాలయంలో కూడా వీరభద్రుడు మనకు కనిపించడు. ఇక్కడ దేవాలయంలో వీరభద్రుడికి ఒక చిన్న ఆలయంలా నిర్మించి అందులో వీరభద్ర స్వామిని ప్రతిష్ఠింపజేయడం జరిగిందండి. ఇది ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇది సుబ్రహ్మణ్య స్వామి అండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకములు, పూజలు నిర్వహిస్తారండి. ఇవి చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఆదివారం సూర్యనారాయణమూర్తి వారికి కూడా పూజలు నిర్వహిస్తారండి. ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తిని పూజించడం వల్ల మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది దేవాలయం అండి. నాలుగు పక్కల చూడండి, మంచి మంచి రంగులు వేసి ఉండడం వల్ల ఎంతో కళగా ఉంది ఈ దేవాలయం. ఈ మధ్యనే రంగులు వేశారు చూడండి. మంచి మంచి కలర్స్, డిజైన్స్, పూల చొక్కలు, ముగ్గులు ఇవన్నీ వేయడం జరిగింది. వీటి వల్ల దేవాలయానికి మరింత కళ చేకూరింది అనడంలో ఎటువంటి సందేహం లేదని మనం చెప్పుకోవచ్చు. ఇది వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి. మనం ఇప్పుడు ఈ పక్కన వెళ్తే గుడి వెనుక భాగం మనకు వస్తుందండి. ఇక్కడ లక్ష్మీదేవి కొలువై ఉన్నారండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి సిరి సంపదలు కలుగుతాయని ఎంతోమంది మనకి చెప్పి ఉన్నారు పూర్వీకులు. అలాగే మరి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఈ దేవాలయాన్ని అంతా చూస్తుంటే వెనక భాగం అంతా కూడా రంగులు వేసి మంచి మంచి కలర్స్ వేశారు. ఇది వినాయక స్వామి అండి. ప్రతి బుధవారం వినాయకుడిని దర్శించుకుని మనం పూజించడం వల్ల మనకు అనేక రకాలైన సమస్యలు తొలగుతాయండి. చదువులో బాగా రాణిస్తారు. అలాగే పరమశివుడు కొలువై ఉన్నాడండి ధ్యానంలో. ప్రతి సోమవారం శివుని కానీ అభిషేకించినట్లయితే, మంచి పూజలు చేసినట్టయితే ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి భక్తునికి లభిస్తాయి. అమ్మవారండి, ప్రతి మంగళవారం అమ్మవారికి కుంకుమ పూజలు చేసినట్లయితే ఆ తల్లి మీ కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే మరి కొంచెం ముందుకెళ్తున్నట్టే సరస్వతీదేవి, విద్యలకు కొలువైన తల్లి సరస్వతీదేవి. ప్రతి విద్యార్థి కూడా సరస్వతీదేవిని పూజించినట్లయితే చదువులో బాగా రాణించి మంచి ఉన్నతమైన చదువులు లభిస్తాయి. ఇది దేవాలయం. ఈ దేవాలయంలోకి మనం వెళ్తున్నామండి. మీనాక్షి అమ్మవారు దర్శనం చేసుకోండి. చల్లని తల్లి, మీ కోరికలు తీర్చే కల్పవల్లి. అలాగే పరమశివుడు అండి. ఈ పరమశివుడిని కొలవడం వల్ల మనకు అనేక సమస్యల నుంచి ధనవృద్ధి, ఆయువృద్ధి, అన్ని వృద్ధులు కలుగుతాయండి. వరసిద్ధి వినాయకుడు అండి. మనం ముందుగా ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా వినాయకుడితోనే ప్రారంభిస్తాం. అన్నీ మంచి శుభ ఫలితాలు వస్తాయండి. ప్రతి గురువారం షిరిడి సాయినాథునికి ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకములు మరియు వచ్చిన భక్తులచే మూల విరాటుకు ఉదయం 7:30 నుండి 8:30 వరకు పూజలు చేయించబడును. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున ప్రత్యేక కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు నిర్వహించెదరు.
ప్రతి సంవత్సరం ఆగస్టు 26వ తారీఖున వార్షికోత్సవము మరియు రుద్రాభిషేకములు నిర్వహించబడునండి. ఈ దేవాలయంలో ఈ మధ్యన రంగులు వేయడం వల్ల పూజా సామాన్ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా పడివేశారండి. ఇది దేవాలయం పై భాగం. ఈ మధ్యన రంగులు వేయడం వల్ల ఎంతో కళగా ఉంది ఈ దేవాలయం. ప్రతి భక్తుడు ఈ దేవాలయానికి వచ్చి వారి వారి గోత్రనామాలతో పూజలు చేయించుకుని గురువుగారిచే ఆశీర్వదించబడుతూ ఉంటారండి. ఇది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయం చూడడానికి మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. భక్తులకు ముఖ్యంగా ఈ దేవాలయం వచ్చిన వారందరికీ కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేయించుకుంటారండి. ఇవి నవగ్రహాలండి. ఈ నవగ్రహాలన్నిటికీ మనం రోజుకో రోజు చొప్పున ఒక్కొక్క గ్రహానికి మనం పూజ చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు లభిస్తాయండి. ముఖ్యంగా ప్రతి శనివారం శనీశ్వరునికి తైలాభిషేకం చేసినట్లయితే జాతకంలో శని దోషాలు తొలగి మీ జీవితం చాలా ఆనందంగా.